నెల్లూరుపల్లి కొత్తపాలెం ఉన్నత పాఠశాలలో నేత సంచుల పంపిణీ. నెల్లూరుపల్లి కొత్తపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో గుడ్డ సంచులు పంపిణీ చేశారు. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామం శ్రీ పట్టాభి రామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా గుడ్డ సంచులను అందజేశారు. ప్రధాన ఉపాధ్యాయులు కె గిరిధర్ బాబు, విశ్రాంత ఉపాధ్యాయులు పివిఎస్ నారాయణరావు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం దాతలు ఇటువంటి కార్యక్రమాలు చేయడం ముదావాహమన్నారు. సంస్థ ప్రతినిధులు దీవి అనంతబాబు, కోన సాయిబాబు స్వామి విద్యార్థులకు నేత సంచులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పరమేశ్వరి, ఎస్కే కరీముల్లా, ఎస్కే షౌకత్ అలీ, రాంబాబు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణానికి చాలా అడ్డంకిగా తయారైంది.
క్లాత్ బ్యాగ్స్ వాటిల్ని శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ బాలిరెడ్డిపాలెం వారి ఉపయోగిస్తూ ఉన్నారు. గతంలో కూడా బాలిరెడ్డిపాలెం హై స్కూల్లో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించున్నారు. మనం ఎందుకంటే ఈ గుడ్డ బ్యాగులు తెచ్చుకుంది, మనకు వచ్చే తలా ఒకటైనా మనము గుడ్డ బ్యాగుల్నే వాడాలా. మనకు ప్లాస్టిక్ చాలా పర్యావరణానికి ముప్పు కలుగుతుంది కాబట్టి మనము ప్లాస్టిక్ని నిరోధించాలి. మనము మన ఇంట్లో కూడా పెద్దవాళ్ళకి చెప్పాలి. మనం బజారుకు వస్తే అన్ని వీధుల్లో కొట్టుకొని వస్తున్నాయి. ఎక్కడన్నా భూమిలో అవి ఎక్కడన్నా ఇదైపోతాయా? కావు. డీకంపోజ్ కావు. ఎందుకంటే ఎరువు అయిపోవు. అదే ఇప్పుడు ఇలాంటి గుడ్డ అనుకోండి, తడిసి ఏదన్నా అయినా కూడా.
ఈ ప్లాస్టిక్ నిర్మూలన ఒక ప్లాస్టికే కాదు, పర్యావరణం కాలుష్యం కావడానికి అడవులు నరికివేయడం, ఇంకా మనం వాహనాల వల్ల ఇంకా.
తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ అని ఒక సంస్థను ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు సామాజిక స్పృహలో భాగంగా ప్రకృతిని పరిరక్షించడానికి ఏం చేద్దామన్న ఆలోచన వచ్చినప్పుడు మొట్టమొదట ప్లాస్టిక్ని నివారించడం అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. ఒక ఇచ్చిన రకరకాల మనుషులకు ఇవ్వాలి. ఇక్కడ ఇస్తే మీరు చెబితే, మీరు ఎడ్యుకేట్ చేస్తే తల్లిదండ్రులు అందరూ ఎడ్యుకేట్ అవుతారు. మీరు ఒక మాట చెబితే మీ మాటని తల్లిదండ్రులు వింటారు. కారణం ఏంటంటే చదువుకుంటున్న బిడ్డలు మీరు. మీరు సమాజంలో రాబోయే తరం, మీరు బాగుండడం కోసం మేమేమైనా చేస్తామంటారు. అందుకని మీకు ఇవ్వడం కోసంగా మేము గతంలో కొన్ని పాఠశాలల్లో ఇచ్చాం. మాకు పివిఎస్ నారాయణరావు గారు, మాస్టర్ గారు మా స్కూల్లో కూడా ఇవ్వాలని అడిగినప్పుడు అలాగేనన్నా.
గుడ్డ సంచులనే వాడదాం.
వాడుదాం, వాడుదాం, గుడ్డ సంచులను వాడుదాం, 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 వాడుదాం. ప్లాస్టిక్ నిర్మూలిస్తాం. Thank you sir.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.